మండలం తాటియాకులగూడెంలో ఇటీవలే సంచలనం సృష్టించిన ఓ మర్డర్ కేసుని పోలీసులు ఎవరైతే ఉన్నారో ఛేదించారని చెప్పుకోవచ్చు. ఆ విషయాలు ప్రస్తుతం సీఏ గారు మనతో ఉన్నారు, తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎలా కేసులు?
కేసు మనకి ఫస్ట్ పద్దెనిమిదో తారీఖు జరిగిందని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. గతంలో జీలుగుమిల్లి జగదాంబ ఉత్సవాల్లో ఇద్దరు వ్యక్తుల మధ్య వచ్చిన పరిగణించుకొని అతనే చేసి ఉండొచ్చు అనే ఇండియాతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బట్ మనం ఇన్వెస్టిగేషన్లో మొత్తం అంతా చూసేసరికి ఈ కేసులో ఆ మృతుని యొక్క భార్యకి ఉన్న వివాహేతర సంబంధంలో ఉన్న ఒక వ్యక్తి అతనికి మృత ఆమెకి మేనమామ అవుతాడు. వాళ్ళిద్దరూ వివాహం నుంచి కూడా ప్రేమించుకోవడం జరిగింది. పెళ్ళికి పెద్దలు ఒప్పుకోలేదు. తర్వాత ఈమెకి బోసుబాబుతో మ్యారేజ్ అయింది. అయినప్పటికీ వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉంటూ వచ్చారు. ఈ బోసుబాబు కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందులుగా ఉండడం, ఈ అమ్మాయి ఇలా చాటింగ్లు అవి చేస్తుందనడం, అతను అడ్డుపడడం, ఇవన్నీ చూసుకుని ఆ అమ్మాయి ఇతను లేకపోతే మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు కదా అని వాళ్ళ మేనమామతో అనడం వల్ల అతను అవకాశం చూసుకుని పద్దెనిమిదో తారీఖు ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకి తను కూడా తెచ్చినటువంటి ఐరన్ రాడ్తో అతను కొట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఫర్దర్గా ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటూ పంతొమ్మిదో తారీఖు జరిగిపో చనిపోవడం జరిగింది. ఈ కేసులో మాకు ముందు నుంచి వచ్చింది రాజకీయ కోణంలో ఉందని చెప్పి చెప్పారు. బట్ ఇన్వెస్టిగేషన్లో చూసేటప్పటికి ఇందులో ఎలాంటి రాజకీయ కోణమో లేదు, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళు లేవు. పూర్తిగా ఈ కేసు అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న వివాహేతర సంబంధం వల్ల జరిగిన హత్య తప్ప ఇంకా వేరే ఏ యాంగిల్ ఇందులో లేదు.
ప్రధానంగా రాజకీయంగా ఏదైతే ఆరోపణలు పలు ఆరోపణలు వచ్చిన సంఘటనలు ఎదుర్కొన్నారు. ఏదైతే పోలీసు విచారణలో కూడా ఏదైతే అక్కడ సంబంధించిన అక్రమ సంబంధమే ఇక్కడ అని చెప్పి పోలీసులు తేల్చారు. కెమెరా పర్సన్ రాఘవతో సాయి, సిబిఆర్ న్యూస్.